ఓం శ్రీమాత్రే నమః. హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నవరాత్రుల్లో ఏడో రోజు అనమాట. ఈరోజు అవతారం ఏంటి? మహాచండీ అవతారం. అయితే ఈ అవతారం ఎలా వచ్చింది ఏంటని ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. మా పూజ ఎలా జరిగిందో కూడా మీరే చూసేయండి. మహాచండీ అవతారం ఏంటి ఏంటి అంటే, పార్వతీదేవికి మహాచండి అనే పేరు ఎలా వచ్చిందంటే, శంభుడు నిశంభుడు అనే ఇద్దరు రాక్షసులు ఉంటారు. వాళ్ళిద్దరిని చంపడానికి కోసం అని చెప్పేసి పార్వతీదేవి ఇంకో రూపాన్ని సృష్టించారనమాట. ఆవిడే అయితే పార్వతీదేవి కౌశికి దేవుడిని అని అమ్మవారిని సృష్టించిందనమాట. చాలా అందంగా ఉంటుంది ఆమె. ఎంత అందంగా ఉంటుందో చెప్పడానికి లేదు. ఆమె అలా నడుస్తూ వస్తూ ఆమెను చూసి రాక్షసులు ఈవిని ఎలాగైనా వశపరచుకోవాలి అని చెప్పేసి రాక్షసులు అందరూ చాలా విధాలు ప్రయత్నిస్తారు. ఈ శంభుడు నిశంభుడు అని చెప్పేసి ఇద్దరు రాక్షసులు పంపిస్తారు. వాళ్ళిద్దరిని అంటే అమ్మవారిని తీసుకురమ్మని చెప్పేసి ఇద్దరు రాక్షసులు వీళ్ళిద్దరు పంపిస్తారనమాట. శంభుడు నిశంభుడు అనే ఇద్దరు రాక్షసులు వాళ్ళ సైన్య అధ్యక్షులను పంపిస్తారనమాట. వాళ్ళని పంపించినప్పుడు ఇది తెలిసిన కౌశికీదేవి చాలా కోపం వస్తుంది. ఇంకా ఎంత కోపం వస్తుందంటే ఆమె రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి ఒక శక్తి అయితే ఉద్భవిస్తుంది అనమాట. నల్లగా ఎర్ర నాలుకతో, పెద్ద నాలుకతో ఒక శక్తిని ఉద్భవిస్తుంది. ఆ శక్తి మనకు మహాచండి, మహాకాళి అని కూడా అంటారు. అయితే ఆమె వాళ్ళిద్దరిని చంపేసి తలలు రెండు తీసుకెళ్ళి కౌశికీదేవికి ఇస్తుంది అనమాట. చూడు నేను చంపానని చెప్పేసి. ఇలా అయితే మళ్ళీ శంభుడు నిశంభుడు మళ్ళీ రక్తబీజుడిని పంపిస్తారు, అంటే అమ్మవారిని తీసుకురా అని చెప్పేసి. రక్తబీజుడికి ఒక వరం అయితే ఉంది, మీకు అందరికీ తెలుసు కదా. అతని రక్తం ఎక్కడైతే పడుతుందో మళ్ళీ ఇంకో ప్రాణం అయితే వస్తుంది, ఒక రాక్షసుడైతే వస్తాడనమాట. ఇలా చంపుతుంటే వస్తున్నారని చెప్పేసి కౌశికీదేవి ఏం చేస్తుందంటే చండీతో ఒక పన్నాగం అయితే పడతా, ఇద్దరు కలిపి ఒక డెసిషన్కి వస్తారు. నేను అతని తల నరకగానే నువ్వు అతని నా రక్తాన్ని కింద పడకుండా తాగేయాలని చెప్పేసి చెప్తారు. మనం చాలా ఫోటోల్లో చూస్తాం, అమ్మవారు రక్తం తాగినట్టు, ఒక హెడ్ పట్టుకున్నట్టు అలా ఉంటారు కదా. ఇలా అమ్మవారు ఎన్ని శక్తులు అయితే ఉన్నాయో అమ్మవారి అన్ని శక్తులు కూడా అమ్మవారు అన్నీ తెచ్చుకొని ఆ రాక్షసుని అమాంతం ఒక తన శూలంతో ఖడ్గంతో చంపేసరికి కాళికాదేవి, అదే చండీ అన్నమాట. ఆ చండీ అమ్మవారేమో ఆ రక్తాన్ని తాగేస్తుంటారు, ఒక్క చుక్క బయటపడకుండా కూడా తాగేస్తారు. అప్పుడు మహాచండీ అవతారం అలా ఆవిర్భవించిందనమాట. మహాచండీని మనం అందుకే చాలామంది ఫోటోల్లో అట్లా చూస్తూ ఉంటాం, రక్తం తాగినట్టు చేసినట్టు. ఇది మహాచండీ అవతారం గురించి నాకు తెలిసిన చిన్న స్టోరీ అయితే మీతో షేర్ చేశాను అనమాట. ఈరోజు మా పూజ ఎలా చేశానంటే చామంతులు గులాబీలతో అమ్మవారికి అలా అలంకరించేసి చక్కగా ధూపం అయితే వేశానండి. చూసారు కదా, నేనైతే మస్ట్ అండ్ షుడ్గా మీకు చాలాసార్లు చెప్పాను, ధూపము అలాగే పువ్వులు మాత్రం కంపల్సరిగా నాకున్నంతలో చక్కగా పెడతాను. అలా కుంకుమ పూజ, లలిత అష్టోత్తరం చదువుకొని కుంకుమ పూజ చేసుకొని అమ్మవారికి ప్రతిరోజు పెట్టినట్టు తాంబూలం, పానకం, వడపప్పు, చలిమిడి, అలాగే పాలు. ఇంకా ఈరోజు ప్రసాదం అయితే నేను హల్వా చేసేసానండి, ఇంకేం చేయలేదు. కదంబం చేస్తే మంచి, కదంబం అనుకుంటా, అదే నాకు పేరు కాస్త నోటి ముందు ఉంది రావట్లేదు.
అన్ని కాయగూరలు కలిపి అయితే చేస్తారు కదా, అది ప్రసాదం కింద చెయ్యాలి. కాకపోతే అవి ఏమి నేను చేయలేదండి. చక్కగా అమ్మవారికి హల్వా పెట్టేసి పాలు పెట్టి నైట్ నేను ఏ స్వీట్లు తీసుకొచ్చినా, ఇప్పుడనే కాదు నవరాత్రులు చేసినప్పుడనే కాదు ఒత్తప్పుడనే కాదు, ఏ స్వీట్లు తీసుకొచ్చినా కంపల్సరీగా దేవుడి దగ్గర రెండు పెట్టేస్తాను. ఒకటో ఎన్ని వెరైటీస్ తెస్తే అన్ని వెరైటీస్. అంటే నాకు తెలీదు, ఒకరు చెప్పారనమాట, మనం ఇంటికి ఏ స్వీట్ తేగానే ఏదో ఒకటి ఒక అమ్మవారికో అయ్యవారికో బాబాకో ఎవరికో తీసి మనం పెట్టేసి ఆ తర్వాత మనం తినాలని చెప్పేసి విన్నాను. అప్పటి నుంచి నేను ఏ స్వీట్స్ తెచ్చినా వెంటనే దేవుడికి పెట్టి వెంటనే పిల్లలకైనా ఇచ్చేస్తాను, లేకపోతే సపరేట్గా రేపు దేవుడికి ప్రసాదం పెట్టడానికైనా ఉంచుతాను. అయితే మీకు డౌట్ రావచ్చు, నవరాత్రులు చేస్తున్నావు కదా బయట స్వీట్ పెడితే ఉల్లిపాయలు అది కలిసిపోదా అని చెప్పేసి. అవన్నీ చూస్తానండి, అవన్నీ చూడకుండా ఏమి నేను పూజలు అమ్మవారికి అయితే పెట్టను. ఇంత కష్టపడి చేసి ఆ చిన్న తప్పు ఎలా చేస్తాం చెప్పండి. అది ఓన్లీ ఈ ఒక్క కాజాలు అలా స్వీట్ ఐటెం తప్ప హాట్ ఐటెం అనేదే ఉండదు, నెయ్యితోనే చేస్తారు, అది కూడా ప్రాబ్లం లేదన్నమాట. ఇంకా పిల్లల కోసం అతను తెస్తే ఇంకా నేను కూడా ఇవి రెండు అవి రెండు అట్టే పెట్టి ఉంచేసి మరుసటి రోజు అమ్మవారికి అయితే ఇలా ప్రసాదం పెట్టాను. మహాచండీ అవతారం గురించి అయితే మీకు నాకు తెలిసిందైతే షేర్ చేశానండి. ఇంకా కూడా ఈరోజు అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. చాలా చాలా బాగా పూజ అయితే చేసుకున్నాను అనమాట మహాచండీకి. నేను ఏ దేవుడైనా ఏ అవతారమైనా నేను లలితాదేవికి అలా పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒకసారి ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగింది లలితా నవరాత్రులు అదే దేవి నవరాత్రులు చేయడం వల్ల, అది కూడా మీతో షేర్ చేస్తాను లాస్ట్లో. అయితే ఈరోజు మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కింద సేమియా చేశాను, సేమియా ఉప్మా చేశాను. అలాగే అతనికి షాప్ దగ్గర అంటే రోజు అంబలు తాగడం అలవాటు అతను, అదే రాగి జావ అనమాట, అదైతే ఇచ్చాను. అది తాగేసి సారీ అది కూడా కొంచెం పట్టుకొని వెళ్ళారు. తాగేసి ఈలోపు ఎందుకు ఖాళీ ఉండడం, వంట అప్పుడే చేయను కదా అని చెప్పేసి నాకు బ్లౌజులు అయితే రెండు ఉన్నాయి, అవి కూడా స్టిచ్ చేసేస్తున్నాను. ఇది నాకు అదేంటండి అన్ని పనులు చేస్తాను, నాకు చేతి పని చేయడం అంటే చాలా బద్ధకం. అందుకే శుభ్రంగా డబ్బులు ఎక్కువ తక్కువ ఏదైతే ఏమని చెప్పేసి పైపింగ్ వేసేస్తాను అనమాట. ఇంకా సెల్ఫ్ పైపింగ్ వేసేస్తాను. పిల్లలిద్దరికీ బంగాళదుంప కర్రీ చేశాను. ఇది ఒక మంచి రెసిపీ ట్రై చేశానండి. మనకి భవానీ మాల వేసిన వాళ్ళకి, అయ్యప్ప మాల వేసిన వాళ్ళకి ఇది సూపర్ అనమాట ఈ రెసిపీ. అది ఏంటి అంటే బెండకాయ ముక్కల్ని ఆయిల్లో ఇలా బాగా ఫ్రై చేసుకోండి. అంటే ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తామన్నమాట. ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియంలో పెట్టి ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అవుతున్న లోపు ఒక పక్క నేను ఏం చేస్తానంటే పప్పు బియ్యం అంటే కూడా కలిపి నానబెట్టాను. నైట్ దోశలకు అవుతుంది అని చెప్పేసి నైట్కి రేపు ఉదయంకి సరిపోతుంది, అలా నానబెట్టాను అనమాట. ఇవి బాగా ఫ్రై అయ్యేలోపు ఇంకొక పక్క మనం ఏం చేద్దామంటే దీనికి కావాల్సినవి అనమాట. మనం ఉట్టి ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా చేస్తున్నాం, కొంచెం గ్రేవీలాగా కావాలి కాబట్టి కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం పల్లీలు, అలాగే కొంచెం అంత ధనియాలు, జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోతే ఇవి తీసి మిక్సీ చేసుకోవాలన్నమాట. అయితే నేను ఏంటి దేవి నవరాత్రులు ఒకసారి చేశాను. మా అబ్బాయి 1 ఇయర్ ఉన్నప్పుడు చేశాను. చేసినప్పుడు ఏమైందంటే నేను చేయని మిస్టేక్కి నా చెయ్యి అయితే కాలింది. అమ్మవారి ప్రసాదాలు ఇలాగే ఏ రోజు ఏ ప్రసాదం అయితే అది చేసి పెట్టేదాన్నప్పుడు ఆఖరికి మా పిన్ని చెప్పింది, అయితే అది చెప్తాను. అవన్నీ బాగా చల్లగా అయిపోయిన తర్వాత కొబ్బరి ముక్క మీ దగ్గర పచ్చిది ఉంటే పచ్చిది వేసుకోండి, ఎండుది ఉంటే ఎండుది వేసుకోండి, అది మీ ఇష్టమే. నా దగ్గర పచ్చిది ఉంది అందుకే అది వేసేసి ఇంకా మెత్తని పేస్ట్గా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇందులోకి ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కాకపోతే నా దగ్గర నిన్న పొడి కోసం చేశాను కదా, అవి ఎక్కువ కారం అయిపోతాయి అని చెప్పేసి ఉంచేసాను. అంటే అమ్మ ఏమందంటే లావుగున్న కాయలు కారంగా ఉంటాయి, సన్నంగా ఉన్న కాయలు కారం తక్కువ ఉంటాయి, గింజలు కూడా బాగా ఉన్నాయన్నమాట ఇందులో. అందుకని చెప్పేసి ఇవి వేపిన ఉన్నాయి కదా అని చెప్పేసి వేపకుండా ఇందులో వేస్తాను. ఇవి మెత్తని పౌడర్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. మీకు పౌడర్ కావాలంటే పౌడర్ చేసుకోండి, నేనైతే పేస్ట్లా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బెండకాయలు కూడా తీసి పక్కన పెట్టేశాను, ఇది కూడా ప్రిపేర్ అయితే ఇలా నవరాత్రులు చేస్తూ ఉంటే అప్పుడులో అమ్మవారికి ఏ రోజు ఏ ప్రసాదం అయితే అదే చేసి పెట్టేదాన్ని. మా పిన్ని ఆఖరి చెప్పింది, చిన్నపిల్లలు కదా సంధ్య, బాత్రూమ్కి వెళ్ళాలి ఇవన్నీ ఉంటే వద్దు చెయ్యకు అని చెప్పేసి. అయినా నేను అటు ఇటు చూసుకుంటూ నిష్టగా ఈ పూజ అయితే చేశాను. ఎవరో చేసిన దానికి నేను బాధ్యులయ్యాను. అది ఏంటంటే మనకి పీరియడ్స్ వచ్చేటప్పుడు ఆ మైలు వచ్చి కొంచెం ఇది చేశారు. మాకేంటంటే ఎంట్రన్స్ డోర్ దగ్గర దేవుడి గది ఉండేది. అది రావడం వల్ల వాళ్ళు ఎలా వచ్చారో లేదో నా చెయ్యి అక్కడ కాలిపోయింది. అది ఒకటి నాకు నిద్ర, అదొకటి బాగా ఉండిపోయింది అనమాట మైండ్లో. అయితే చెప్తాను, ఈ అదంతా పేస్ట్ చేసుకున్నామా, ఈ టమాటాలు కూడా బాగా పేస్ట్ చేసుకోవాలి, మనకు గ్రేవీ కావాలి కదా కూరకి, అందుకని చెప్పేసి బాగా అయిన తర్వాత బెండకాయలు కొంచెం, మరి కొంచెం నేను కొంచెం ఆయిల్ వేసి బెండకాయలు వేపాను కదా, మరి కొంచెం ఆయిల్ వేసుకొని అదే కళాయిలో ఈ బెండకాయలు వేసేసి వెంటనే ఆ పేస్ట్ వేసుకుందాం. అన్నీ వేపినవే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఆవాలు జీలకర్ర, సారీ ఆవాలు కరివేపాకు పచ్చిమిర్చి వేసేసి మనం ఇది పోపు వేసుకుంటాం కదా, పోపు వేసుకున్న తర్వాత ఈ బీరకాయలు అని సారీ ఏంటంటారు ఈ బెండకాయలు అనేది వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసినవి కాబట్టి కర్రీ ఎక్కువ టైం పట్టదు. కాకపోతే టమాటా పచ్చిగా వేసాం కాబట్టి టమాటా కాస్త మగ్గనివ్వాలన్నమాట. అయితే ఇలా రాగానే నా చెయ్యి కాలిపోయింది. అప్పుడు చాలామంది నాకు అన్నారండి, నువ్వు నవరాత్రులు చాలా నిష్టగా చెయ్యాలి, నువ్వు చెయ్యట్లేదు అందుకే నీ చెయ్యి కాలిపోయిందని చాలా చాలా మాటలైతే అన్నారు. నేను చాలా బాధపడ్డాను. అప్పుడు మా వాడు చంటి పిల్లాడు అనమాట, పాలు తాగేటప్పుడు అది చెయ్యి తగిలి మరీ పుండు పెద్దదైపోయేది. నిజంగా నిజంగా అంటే నిజంగా అమ్మవారికి కోపం వస్తే అలా చేస్తుందేమో అప్పుడులో నేను అలాగ అనుకొని ఎన్నాళ్ళు నవరాత్రులు మానేశానండి. దగ్గర దగ్గర మా బాబుకి 1 ఇయర్ ఉన్నప్పుడు నాకు ఇన్సిడెంట్ జరిగింది. ఒక 6 ఇయర్స్ ఉన్న వరకు నేను మా 6 4 ఇయర్స్ ఉన్న వరకు అసలు నవరాత్రి అని పేరే ఎత్తలేదు. కానీ అందరూ నాకు తగిలే గాయానికన్నా అందరూ అన్న మాటలు కొంచెం బాగా నొప్పి వచ్చాయి నాకు. ఏమిటి ఇలా అనేసి మా అమ్మకి చెప్పి ఏడ్చాను, మా పిన్నికి చెప్పి ఏడ్చాను. మా పిన్ని అయితే అమ్మవారి సంధ్య, అది మనిషి అనుకున్నావా నీకు బాధ పెట్టడానికి చేయడానికి, నువ్వు అలా చేసావు నీకు ఎలా ఎందుకు అవుతుంది అని చెప్పేసి మా పిన్నికి చెప్తే, మా పిన్ని కొంచెం ఏదైనా మనం ఇదిగా చెప్తే దాన్ని కాంప్రమైజ్ చేస్తుంది అనమాట. అక్కడ మనకు కొంచెం ఉప్పు రాకుండా మాట్లాడుతుంది. ఇంకా అవన్నీ వేగిపోయిన తర్వాత ఆ పేస్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసేసి మీకు గ్రేవీగా కావాలంటే గ్రేవీగా దించుకోండి. ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకొని కర్రీ దించుకొని వేడి వేడి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ అనమాట. అంటే ఉల్లిపాయలు తెల్లుల్లి ఏమీ లేకుండా మన భవానీ మాలలో కానీ అయ్యప్ప మాలలో కానీ ఏమైనా పూజలు చేసేటప్పుడు ఈ కర్రీ బాగుంటుంది.
అయితే ఇలా ఏడ్చాను. ఏడ్చిన తర్వాత మా పిన్ని ఒకళ్ళ దగ్గరికి అయితే వెళ్ళింది. ఆమెకు అమ్మవారు అయితే పడతారనమాట. ఎందుకు అది ఆ ఇన్సిడెంట్ జరిగి చాలా కాలం అయ్యింది. ఎంత పెయిన్ భరించానంటే నిజంగా చెప్పాలి అంటే ఇంక చెప్పకుండా ఒకళ్ళ మీద పూర్తిగా డిపెండ్ అయ్యాను. కుడి చెయ్య కాలిపోయింది కాబట్టి ఇలా డిపెండ్ అయిపోయి ఇతను పిల్లలకు చూసుకొని, ఆడికి చంటి పిల్లడు, ఆడు 1 ఇయర్ కాబట్టి పాలు తాగడం అదంతా మళ్ళీ కదిలిపోవడం, ఇలా కొంచెం బాగా కష్టపడ్డాను. అలా అని చెప్పేసి వదిలేసిన తర్వాత మా పిన్ని ఎక్కడికో వెళ్ళిన తర్వాత ఆవిడకి అమ్మవారి పాట ఆవిడకి అడిగింది అనమాట, మా పాప ఇలా చేస్తే ఇలా కాలిందమ్మ, అది అందరూ ఇలా అంటున్నారంటే తను చేసిన తప్పు కాదు, నేను ముందే నాకు మైలుగాళ్ళు అవి తగలకూడదు, నిష్ఠగా ఉండాలి. ఆమె నిష్ఠగానే ఉంది కానీ ఇలా మైలుగాలు వచ్చి ఇలా ఇది చేసింది, అందుకనే ఇలా కాలిందని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా సాయంత్రం బ్లౌజులన్నీ క్లియర్, ఇంకా అవన్నీ మధ్యాహ్నం లంచ్ అయిపోయింది, నైట్కి బ్లౌజులు కూడా క్లియర్ చేస్తానండి. ఇంకా ఆమెనైతే చెప్పారు. ఇంకా అప్పటి నుంచి వదిలేసాను, నవరాత్రులు అనే పేరే ఎత్తలేదు. లాస్ట్ ఇయర్ కాక ముందు ఇయర్ షాప్ ఉన్నప్పుడు ఒక ఇయర్ చేశాను, అది కూడా నవరాత్రులు అని చెప్పను, జస్ట్ అమ్మవారి ఫోటో పెట్టి కుంకుమ పూజ ఉదయం చేసుకుండేదాన్ని, సాయంత్రం వచ్చి దీపం పెట్టేసేదాన్ని తప్ప సాయంత్రం కూడా ప్రసాదం పెట్టి పూజ చేసి హారతి ఇచ్చి కుంకుమ పూజ అదేం చేసేదాన్ని కాదు. లాస్ట్ ఇయర్ చేశాను. లాస్ట్ ఇయర్ కూడా కొంచెం నాకు తోచినట్టు కొంచెం బాగానే చేసుకున్నాను, వీడియోస్లో అట్లా చూసుంటారు. ఈ ఇయర్ దానికి కొంచెం మించే చేశానండి. అమ్మవారు ప్రతి ఇయర్ ఇయర్ నాతో బాగా చేయించుకుంటున్నారనమాట. అప్పుడు నేను ఎంత ఇదిగా ఫీల్ అయ్యానో ఇప్పుడు అమ్మవారు అంత బాగా నన్ను అనుగ్రహిస్తున్నారు. ఆల్రెడీ ఫస్ట్ రోజు మీకు చెప్పాను ఎంత బాగా నాకు దర్శనం ఇచ్చారనేది. ఇంక ఫస్ట్ రోజే చూశారు కదా ఎంత బాగా దర్శనం ఇచ్చారో. అలా ప్రతి ఇయర్ అప్పుడు నేను ఎంత బాధపడ్డానో ఇప్పుడు నాకు అమ్మవారు చూపిస్తున్న ఆమె అంటే నేను ఉన్నానని చెప్పేదానికి ఎన్ని రుజువులు చూపించారో అదే నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకే ఈ విషయం మీతో షేర్ చేశానండి. స్టార్టింగ్ రోజు అమ్మవారు నాకు ఎలా దర్శనం ఇచ్చారు, ఎలా అనుగ్రహించారో చూపించాను. ఇంకోటి చూపించడానికి లేదు, అది ఇంట్లో ఉన్న వాళ్ళకే తెలిసిందనమాట. ఎలా అంటే సాయంత్రం ఇలాగే లలిత సహస్రనామాలు చదివి, ఉదయం పూట నాకు టైం సరిపోవట్లేదు, ఇతను షాప్కి వెళ్ళాలని సాయంత్రం లలిత సహస్రనామాలు చదువుకుంటున్నాను అనమాట. చదివి పూజ చేసుకొని ఇంక సరే ఇంకేం పని ఉంది, ఏదో ఒక టిఫిన్ చేసేయడమే కదని మళ్ళీ మిషన్ అయితే తీసాను. మిషన్ తీసిన తర్వాత ఇలా కుడుతూనే ఉన్నాను. నాకు అమాంతం పచ్చకర్పూరం వాసన అయితే వచ్చింది ఇంట్లో. ఏమోలే ఎవరో పెట్టుంటారో ఏదో అని చెప్పేసి ఊరుకున్నాను. ఆ తర్వాత మా బాబుకి వచ్చింది, అమ్మ ఏంటమ్మా మంచి స్మెల్ అని అన్నాడు. ఆ తర్వాత మా పిల్లలిద్దరు మా పాపకు వచ్చింది, అమ్మ తిరుపతిలో వస్తుంది కదా ఆ స్మెల్ వచ్చిందని అందుతాను. అలాగా నేను బయటికి వెళ్ళి అంతా చూశాను ఎవరు చేస్తున్నారా ఏంటని చెప్పేసి. మా ఫ్లోర్లో ఎవరు చెయ్యరు, ఎందుకంటే అందరికీ మైళ్ళు ఉన్నాయి, మా ఫ్లోర్లో ఎవరు చేయరు. ఇటుపక్క అటుపక్క వాళ్ళకి అసలు చాయిస్ లేదు, మాకు అంత స్మెల్ రాదు మా ఇంటి వరకు. ఎందుకంటే నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది అటు సైడ్ ఇటు సైడ్ ఎంత ప్లేస్ ఉంటుంది ఓపెన్ అని చెప్పేసి. ఇంకా అమ్మ అంత మంచి స్మెల్ వస్తే అయితే ఒకసారి నేను అమ్మవారి వైపు చూశాను. అప్పుడు ఒళ్ళు కొంచెం జల్లుమందనమాట. అప్పుడు అనిపించింది. అంటే చాగంటి గారు చెప్పిన ఒకసారి నేను చెప్పిన ప్రవచనాల్లో విన్నాను, అమ్మవారు వచ్చారు అని చెప్పేసి మనకి ఎలా తెలుస్తుంది అంటే కుంకుమ స్మెల్ కానీ లేదా పచ్చకర్పూరం మంచి ఇంట్లో మంచి సువాసన, అంటే ఏ అగరబత్తులు వెలిగించకపోయినా పువ్వులు ఏం లేకపోయినా ఇంట్లో మంచి స్మెల్ వస్తుందని చెప్పేసి అతనైతే చెప్పారు. అది ఒక్కసారి నాకు గుర్తొచ్చిందనమాట. నిజంగా అనిపించింది, నిజంగా అమ్మవారు వచ్చారు అని చెప్పేసి. అది ఇంకో మిరాకిల్ ఏంటంటే మా మామయ్యగారికి మా అత్తగారికి కూడా ఆ స్మెల్ తెలియలే. ఇంట్లోనే ఉన్నారు, మా పాప పక్కనే కూర్చున్నారు, వాళ్ళకి వచ్చింది, మా ముగ్గురికి వచ్చింది కానీ వాళ్ళిద్దరికి అయితే రాలేదు ఆ స్మెల్. ఇది చూసారా, ఇంట్లో ఉన్న వాళ్ళు అందరికీ రావాలి కదా ఎక్కడైనా స్మెల్ వస్తే. మా ముగ్గురికి వచ్చి వాళ్ళిద్దరికి రాకపోవడం ఏంటి ఇంతకన్నా. అప్పుడు నాకు ఎంతోమంది ఎన్నో రకాలుగా మాటల్లో బాధ పెట్టారు, ఎలా చేసావు అందుకే నీకు చేయి కాలింది, అలా చేసావు అందుకే చేయి కాలిందని. ఇన్నాళ్ళు కూడా అమ్మను వదులుకుంటూ అలా నేను పూజ చేస్తూనే వచ్చాను. ఎప్పుడు కూడా నేను ఆ లలిత పరమేశ్వరి ఏ ఒక్క రకంగా నేను పూజ చేసుకుంటూ ఉంటాను. అలాగే నాకు అమ్మవారు అయితే అనుగ్రహించారనమాట. చాలా చాలా హ్యాపీ అయింది. ఆ విషయం ఏంటంటే మా పిన్నికి కూడా నేను చెప్తాను, ఏదైనా పూజకు సంబంధించింది ఎలా మా పిన్నికి అడుగుతానో మా పిన్నికి కూడా చెప్పాను. అంటే చెప్పి ఒక 3-4 డేస్ తర్వాత చెప్పాను, ఇలా జరిగింది పిన్ని, నీకు చెప్తే మరీ ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నావు ఏంటి సంధ్య, మరీ అంత పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు ఏంటి అని అంటారేమో అని పిన్ని చెప్పలేదు పిన్ని అంటే, అలా ఎందుకు అనుకుంటున్నా, అమ్మని నమ్మిన వాళ్ళకి అదంతా తెలుస్తుంది, అమ్మకి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకే తెలుస్తుంది, నువ్వు చెప్తుంటే నాకే ఒళ్ళు జలదరిస్తుంది. అంటే లలిత సహస్రనామాలు చదివినా, లలితాదేవి పూజ చేసినా, నవరాత్రులు చేసినా మన వెంట అమ్మవారు ఉంటుంది అని చెప్పేసి మా పిన్ని అయితే చెప్పింది. అది నిజమే అనిపించింది.